Welcome to Rathnas Recipes. నేను ఈరోజు Cabbage Pakoda చేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా ఈజీగా చేసుకునే స్నాక్స్, సైడ్ డిష్గా కూడా వాడచ్చు. ఇప్పుడు చేసే విధానం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా సన్నగా కట్ చేసుకున్న Cabbage ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అందులో కొంచెం పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని, పొడవుగా కోసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, వాము కొంచెం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాక పసుపు కలర్ కోసం, కారం రుచికి సరిపడా, మనం స్పైసీ ఎంత అయితే తినగలమో అంత కారం వేసుకొని, ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, నేను ఎక్కువ క్వాలిటీ వేసుకున్నా కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను ఇక్కడ ఉప్పు కారం అన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మిస్ అయింది అది, శనగపిండి, కరివేపాకు, బియ్యం పిండి, పొడి బియ్యం పిండి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను ఇక్కడ, అది మిస్ అయింది. ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ది, ఆయిల్ది అవి రెండు మిస్ అయిపోయినాయి అన్నమాట ఇక్కడ కలిపేటప్పుడు. వేసుకొని కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మనం కలుపు వాటర్ ఏం వేసే పని లేదు, దీంట్లోనే నీళ్ళు వచ్చేస్తాయి అన్నీ. ఉల్లిపాయలు అదంతా కలిసినాక పిండికి మనకి అట్లా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. పిండి అంతా అట్లా కలుపుకుంటే క్యాబేజీలోనే వాటర్ వస్తుంది కదా, అదే సరిపోతుంది, మనం ఏం నీళ్ళు వేసే పని లేదు. అది అట్లా అంతా బాగా కలుపుకొని అది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక, నేను ఇది పీజీలో స్నాక్స్ లాగా చేసిన వంట ఇది, అది వీడియో తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. అంటే పకోడా, మనం ఆనియన్ పకోడా ఎట్లా వేస్తామో సేమ్ అంతే, అదే విధంగా వేసుకొని సిమ్ టు మీడియంలో ఉడికించుకోవాలి క్రిస్పీగా అయ్యేటట్టు. బియ్యం పిండి వేసాం కదా, క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా కలర్ఫుల్గా ఎట్లా వస్తుందో, ఫోటోలు యాడ్ చేశాను మధ్యలో. ఇప్పుడు అవి ఉడికించుకోవాలి. అవంతా అట్లా ఉడికాక ఒకసారి పైనుంచి కిందికి తిప్పుకొని అవి అట్లా కలర్ చేంజ్ అవుతాయి మనకి గోల్డెన్ కలర్లో. ఆ బబుల్స్ ఉంటాయి కదా, ఆ నురుగు అనేది అణిగితే మనకు ఉడికినట్టు. అట్లా అయినాక తీసి పెట్టేసుకోవడమే. ఆయిల్ అంతా ఒడిచేటట్టు పక్కన పెట్టేసుకొని గిన్నెలోకి తీసుకోవడమే. అంతే, Cabbage Pakoda రెడీ. ఈ విధంగా చేయండి మీరు కూడా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Cabbage తినని పిల్లలు పెద్దలు ఎవరైనా ఉంటే ఇది చేసి పెట్టడం వల్ల కూడా తెలియకుండా తినేస్తారు, టేస్టీగా ఉంటుంది కాబట్టి. మిగతాయి కూడా అదే విధంగా సేమ్ ప్రాసెస్లో చేసుకోవడమే. చూసారు కదా కలర్ఫుల్గా ఎలా వచ్చిందో. వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోటి మీ ముందు ఉంటుంది Rathnas Recipes వీడియోలు, వంట వీడియోలు. Okay, bye, thank you.